కడప కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు భూ సమస్యల ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. వీటిల్లో వైసీపీ నేతల భూ ఆక్రమణలే ఎక్కువ. పేదలను బెదిరించి దౌర్జన్యంగా భూములను లాక్కున్న కబ్జారాళ్లపై చర్యలు తీసుకోవాల్సిన అధికార యంత్రాంగం చేష్టలుడిగి చూస్తోంది. ప్రతి సోమవారం విజ్ఞప్తులను తీసుకోవడంతోనే సరిపెడుతున్నారే తప్ప పరిష్కారం మాత్రం చూపటం లేదు. కొందరు రెవెన్యూ అధికారులు అక్రమార్కులతో కుమ్మక్కై అన్యాయం చేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించి న్యాయం చేయాలని కోరుతున్నారు.
నాకు పది ఎకరాల ఇరవై మూడు సెంట్లు ఉంది. ఆక్రమించినది ఎకరన్నర వీకపోయినారు. మా చెల్లు దౌర్జన్యంగా ఆక్రమించినారు. కుడుమల నాగేశ్వరమ్మ, కుడుమల కొండారెడ్డి, ఏర్వ లక్ష్మీనరసమ్మ, ఏర్వ వెంకటేశ్వరరెడ్డి, జ్యోతి మమ్మల్ని పొలంలో దౌర్జన్యంగా ఒక ఎకరా పీక్కొని పోయినారు సార్. తీసుకున్నారు, మిషన్గానే వేసుకున్నారు సార్, మిషన్గానే వేసుకున్నారు. ఎస్ఐకి చెప్పినాం, ఎస్పీకి చెప్పినాం, డిఎస్పీకి పెట్టాం. ఎవరు మాకు మళ్ళీ సీఏకి పోయినారు, ఎవరే కానీ మాకు సందన ఇయ్యలే, ముందు ఏం చెప్పలే అని ఇంకా కలెక్టర్ కాడికి వచ్చినాం సార్.
నా భూమి రెండు వేల పన్నెండులో కోర్టు ద్వారా కోర్టుకు వెళ్ళి నా పద్ధతులైన ప్రభాకరు, జకరయ్య అనేవాళ్ళు, కడారు ప్రభాకర్, కడారు జకరయ్య అనేవాళ్ళు దౌర్జన్యంగా భూమి ఆక్రమించి నేను కోర్టు రెండు వేల పన్నెండు కోర్టుకు వెళ్ళి అక్కడ రెండు వేల పద్నాలుగు judgement decree and permanent injunction తీసుకొని ఆ తర్వాత ఎంఆర్ఓ గారికి అప్లై చేసిన రెండు వేల పదహారులో కలెక్టర్ గారి నుంచి అప్లై చేసినా కూడా ఎంఆర్ఓ గారు మండల ఎంఆర్ఓ గారు స్పందించలేదు. కానీ ఇప్పటికి కూడా మళ్ళీ ఇప్పటికీ కలెక్టర్ గారి నుంచి మళ్ళీ ఆర్డీఓ గారికి రాయమని తీసుకొని వెళ్ళాను. అక్కడ ప్రభాకర్ కడారు ప్రభాకర్ గారికి భూమి లేదు, వాళ్ళు రెవెన్యూ అధికారులు ప్రభాకర్కు ఒత్తాసు పలుకుతా తప్పుడు రిజిస్టర్లు సృష్టించి అతనికి అతనికి అవినీతికి అతనితో అవినీతికి పాల్పడి నాకు ఆన్లైన్ ఎక్కకుండా నన్ను కాలాపి తిప్పుతున్నారు.
మాకు బ్రహ్మంగారి మఠం ఎగువ నేలటూరులో పద్నాలుగు ఎకరాల పొలం ఉంది. మాకు ఎటువంటి సంబంధం లేకుండా, ఎటువంటి సమాచారం లేకుండా వన్ బి అడంగలు ఆన్లైన్ నుంచి తొలగించారు. ఎందుకు సార్, ఏం సార్ అనేసి వెళ్ళి అడిగితే ఎంఆర్ఓ సార్ ఉండి నాకు సంబంధం లేదు, ఇది సర్వే తీసేసింది, సర్వేని పోయి అడుగు అడగండి అని చెప్పారు. సర్వేర్ సునీల్ సునీల్ దగ్గరికి పోతే నేను తీసేసాను, ఏం చేసుకుంటారో చేసుకో, ఎవరిని అడుగుతారో అడుక్కోపండి, మీ ఇష్టం వచ్చి మీరు చేసుకుని మా ఇష్టం అని చెప్తున్నారు. గ్రామ సభకు వెళ్ళాము, గ్రామ సదస్సుకు వెళ్ళాము, కలెక్టర్ ఆఫీస్లో ఆల్రెడీ అర్జీ ఇచ్చాము. సంవత్సరం నుంచి తిరుగుతున్నాము, ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు.
రెండు వేల ఇరవై రెండు తిరుగుతూ ఉంటే రెండు వేల ఇరవై రెండు నుంచి నా నెల క్రితం వరకు కడపకు వచ్చింది ఫైలు. కడప కలెక్టర్ ఆఫీస్లో నా నెల నుంచి ఉంది సార్. ఎవరిని అడిగినా మాకు తెలియదు, మాకు తెలియదు ఫైల్ అంటారు సార్. ఎవరిని అడగాల? మా ఫైల్ ఎక్కడుంది? ఇంతవరకు దాంట్లో ఏమైనా పురోగతి ఉందా? అధికారులు చేసిన తప్పిదానికి మేము బలిపశువులు అవుతా ఉన్నాం సార్. దీన్ని ఎవరు బాధ్యత వహిస్తారు సార్?